శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ అమ్మవారి దయతో బాగోవాలని కోరుకుంటూ మరొక మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తానమాట. ఈ వీడియో ఏంటంటే మనకి ఇప్పుడు తొందరలోనే mukkoti ekadashi రాబోతుంది కదా, దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి, మంచి కంటెంట్ అయితే ఉంటుంది. mukkoti ekadashi సంబంధించిన నాకు తెలిసి మేము చిన్నప్పటి నుంచి పాటిస్తున్న విధానాలు ఎలా ఉంటాయి ఏంటనేది నేను మొత్తం ఈ వీడియోలో మీకు షేర్ చేసుకుంటాను. మీ నుంచి అయితే నేను ఒక్కటే ఆశిస్తాను, ఒక్క లైక్ కొట్టండి మీకు వీడియో నచ్చినట్లయితే. మీ అభిమానాన్ని నేను అలా కోరుకుంటున్నాను అనమాట. సో ఏంటంటే వీడియో ఏంటంటే మనకి మనకి mukkoti ekadashi ప్రతి సంవత్సరం కూడా వస్తుంది కాబట్టి అందరికీ తెలిసిన విషయమే అది. కాకపోతే ఏంటంటే మనకి వెంకటరమణమూర్తి సారీ శ్రీమన శ్రీ మహావిష్ణువు శేషశయనం మీద పడుకుంటారు. ఎప్పుడు? తొలి ఏకాదశికి, దాన్ని శయన ఏకాదశి అంటారు. ఆయన అప్పుడు నిద్రపోతారు. తరువాత అంటే అంటే మనకి అంటే యోగ నిద్రలోంచి మేల్కొని ఆయన నిద్రలోంచి దర్శనం ఇచ్చేది మనకి కార్తీక మాసంలో వచ్చే ఏకాదశికి అనమాట. ఆయన అప్పుడు మేల్కొంటారని చెప్తారనమాట. తర్వాత మేల్కొన్న స్వామివారు ఇప్పుడు వచ్చిన ఏకాదశికి, mukkoti ekadashi కి మొత్తం ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు కూడా ఆయన దర్శనమిస్తారనమాట స్వామివారు. ఆ దర్శనం ఇచ్చినప్పుడు స్వామివారిని వాళ్ళందరూ సేవించుకుంటారు. ఉత్తరం వైపు నుండి, ఉత్తర ద్వారం నుంచి వెళ్ళి దర్శనం చేసుకుంటారు. ఉత్తర ద్వారాలు కూడా ఆ రోజే తెరవబడతాయి. సంక్రాంతి నుండి అవి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అనుమతిస్తారు అని చెప్తారనమాట. ముక్కోటి ద్వారాలు తెరిచేది ముక్కో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు అందరూ కూడా స్వామివారి దర్శనం చేసుకునేది, యోగ నిద్రలోంచి లేచినప్పుడు దర్శనం చేసుకున్నది ఈ ముక్కోటి ఏకాదశికి అనమాట. సో ఏంటంటే ఆ రోజు స్వామివారిని పూజించుకోవటం వల్ల మనకి ఉన్న క్లేశాలు బాధలన్నీ తీరుతాయని చెప్తారనమాట. మనకి దేవాలయాల్లో కూడా రోజు ఉత్తర ద్వారం నుంచే స్వామివారికి దర్శనం చేయిస్తారు. మనకి మనం వెళ్తే మనకి ఉత్తర వైపు నుంచి దర్శనం చేసుకుని వస్తారనమాట. కాబట్టి మీకు దగ్గరలో ఎక్కడైనా వెంకటేశ్వర స్వామి గుళ్ళు కానివ్వండి, రామాలయాలు కానివ్వండి, నరసింహస్వామి గుడి, కృష్ణాలయం ఏదైనా సరే మీకు దగ్గరలో విష్ణాలయాలు ఏమున్నా సరే వెళ్ళి దర్శనాలు చేసుకోండి. ఉత్తరం వైపు నుండి స్వామివారి దర్శనాలు అయితే అవుతూ ఉంటాయి అన్నమాట ఆ రోజు. నెక్స్ట్ ఏంటంటే మనకి మరి ఇంట్లో అంటే గుడికి ఎలాగా వెళ్తాము ముక్కోటి ఏకాదశికి, దాంతోపాటు మరి ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలంటే కనుక ఈ వీడియోలో నేను దానికి సంబంధించి చూపిస్తున్నాను. యాజ్ యూజువల్ ప్రతి ఒక్కరికి తెలిసిందే, mukkoti ekadashi అయినా ఏదైనా శనివారం పూజ అయినా, సప్త శనివారాల పూజ అయినా, ఏకాదశి పూజ అయినా ఎప్పుడైనా సరే మనం వెంకటేశ్వర స్వామికి పెట్టుకున్నది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే పిండి ప్రమిదలు. కాబట్టి అవి కంపల్సరీ చేసుకోండి. పిండి ప్రమిదలు పెట్టుకుని స్వామివారికి పూజ చేసుకోండి. అది mukkoti ekadashi ఇంకోట ఇంకోట కాదు, ఏదైనా సరే శనివారం పూజ చేసుకున్నా ఎప్పుడైనా సరే స్వామివారికి mukkoti ekadashi కానీ ఏ ఏకాదశికైనా సరే, శనివారం పూజకైనా సప్త శనివారాలకైనా ఈ పిండి ప్రమిదలు పెట్టుకొని దీపారాధన చేసుకోవడం శ్రేష్టం అనమాట. అంటే మనం డైలీ వెలిగించే దీపాలు వెలిగించేసుకుంటాము. ఆ రోజు మీరు పొద్దుటే లేచి తలస్నానం అది చేసుకుని మీ ఇంట్లో అన్నీ క్లీన్ చేసేసుకొని తలస్నానం చేసుకోండి. తలస్నానం చేసేసుకొని మీకు ఒకవేళ గుడికి తొందరగా వెళ్ళొచ్చేయాలనుకుంటే ఫస్ట్ ఇంకా మరి ఆలయానికి వెళ్ళొచ్చేయండి. అంటే చాలామంది ముక్కోటి ఏకాదశికి తెల్లవారుజామునే వెళ్ళి దర్శనం చేసుకుందాం అనుకునే వాళ్ళు ఉంటారు. అలా వెళ్ళి దర్శనం చేసుకోవాలనుకుంటే అలా వెళ్ళి చేసేసుకోండి. లేదు ఇంట్లో కంప్లీట్ చేసుకుని వెళ్తాము పర్వాలేదు అనుకున్న వాళ్ళు మాత్రం ఏం చేస్తారంటే మొత్తం దేవుడి దగ్గర నిత్య దీపారాధన ఏదైతే చేసుకుంటామో అది చేసేసుకోండి ఫస్ట్. చేసేసుకుని తర్వాత వరిపిండి తీసుకోండి. వరిపిండిలోకి మీకు తెలుసు కదా పిండి ప్రమిదలు ఎలా కలుపుతారో, మామూలుగా నేను చెప్తున్నాను, మీకు తెలియదని కాదండి, నాకు తెలిసింది చెప్తున్నాను. ఒక అరటిపండు, కొద్దిగా ఆవు నెయ్యి, బెల్లము, పాలుంటే పాలు లేదంటే నీళ్ళు. మ్యాక్సిమం ఆవు పాలు వేసి కలపడానికి ట్రై చేయండి. పాలు లేదంటే నీళ్ళతో కలిపినా కూడా పర్వాలేదు, మీకున్న దాంట్లో కలుపుకోండి. కలుపుకొని పిండి ప్రమిదలు చేసుకోండి. కుదిరితే మీకు ఎన్ని కుదిరితే అన్ని చేసుకోండి. కనీసం రెండు పెట్టుకుంటే చాలండి మ్యాక్సిమం. స్వామివారికి ఏడు సంఖ్య ఇష్టం కాబట్టి వెంకటరమణమూర్తికి పదకొండు పెట్టుకునే వాళ్ళు ఉంటారు, ఈ వెంకటరమణమూర్తికి ఏడు పెట్టుకునే వాళ్ళు ఉంటారు. మీ ఇష్టం, మీ ఇష్టం కొలది ఏదైనా పెట్టుకోండి. వాటికి తిరునామాలు దిద్దండి. తిరునామాలు అంటే స్వామివారు ఇంకా మనకు తెలిసిందే కదా, శంకు చక్రాలతో కనిపించే స్వామివారే కాబట్టి తిరునామాలు దిద్దడానికి ప్రయత్నించండి. తిరునామాలు దిద్ది అంటే చందనంతో దిద్ది మధ్యలో కుంకుమ బొట్టు పెడితే తిరునామాలు అయిపోతాయి అన్నమాట. మీకు ఈజీ వేలో చాలామంది చెప్తున్నారు పిండి ప్రమిదలు ఎలా ఈజీగా చేసుకోవాలని. మీకు ఎలా కుదిరితే అలా చేసుకోండి. నాకు తెలిసినట్టు నా నేను మ్యాక్సిమం చేత్తోనే చేసేసుకుంటానండి. కాబట్టి నేను ఇంకా అలాగే చూపించేశాను అనమాట. ఈ వీడియో మొత్తం అంతా స్టార్టింగ్ నుంచి చేసుకుంటా వస్తే కుదిస్తే ఇంత తక్కువగా వచ్చింది నాకు పిండి ప్రమిదలు. మ్యాక్సిమం దగ్గర దగ్గరలో పది నిమిషాల పైన పట్టేసింది. దీన్ని నేను ట్రిమ్ చేసి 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 మధ్యలో కొన్ని కొన్ని పార్ట్లు లేపేసి, ప్లస్ ఇంకోటి ఏంటంటే స్పీడ్లో పెట్టుకుని టూ ఎక్స్లో పెట్టుకుంటే నాకు అది ఫోర్ మినిట్స్కి వచ్చినట్లుంది. సో కాబట్టి అలాగా చేసి చూపిస్తున్నాను అనమాట మీకు. చందనంతో పెట్టేసి స్వామివారికి మధ్యలో కుంకుమ పెట్టేసి తిరునామం కింద దిద్దేశాను అనమాట. దీంట్లో మరి మీకు కుదిరితే ఆవు నెయ్యి వేసుకోండి, లేదంటే మామూలు నువ్వుల నూనె అయినా వేసుకోవచ్చు, మీ ఓపిక, ఎలా అయినా పర్లేదు. నేను మ్యాక్సిమం నువ్వుల నూనె వేస్తాను, ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి నువ్వుల నూనె ఇష్టం అనేసి నేను నువ్వుల నూనె వేసుకుంటాను. రెండు ప్రమిదలు చేశాను కాబట్టి నేను ఒక్క దాంట్లో మూడు ఒత్తులు, ఒక్క దాంట్లో నాలుగు ఒత్తులు, రెండు అక్కడికి నాకు ఏడు ఒత్తులు అవుతాయి అన్నమాట. కలిపి నేను మెదిపి వెలిగించుకుంటాను, అక్కడికి ఏడు జ్యోతులు అవుతాయి అన్నమాట. నిత్యదీపం మానకూడదు, నిత్యదీపం పెట్టేసుకుని తర్వాత నేను పిండి ప్రమిదలు అయితే వెలిగించుకుంటాను. ఫస్ట్ నిత్యదీపం వెలిగించేసుకుని మనకి ఇలవేల్పులు ఎవరైతే ఉన్నారో మన కులదైవాలు, గణపతి, మన గ్రామదేవత, వీళ్ళందరినీ తలచేసుకుని వీళ్ళందరి పూజ నేను డైలీ చేసేసుకుని, శనివారం పూజ అయినా కూడా ఇంతే నాకు మ్యాక్సిమం. వీళ్ళందరి పూజలు అయిపోయిన తర్వాత వీళ్ళందరినీ తలుచుకున్నాక వాళ్ళకి ఏదన్నా నైవేద్యం సమర్పించాక ప్రత్యేక పూజలోకి వెళ్తానన్నమాట. అలాగే సేమ్ యాజ్ యూజువల్ ఏంటంటే నేను ఫస్ట్ ఇంట్లో దీపం, మీరు కూడా ఎలాగైనా సరే ఫస్ట్ ఇంట్లో నిత్యం పెట్టుకునే మనం దీపం ఏదైతే ఉంటుందో అది వెలిగించేసుకుని నిత్య దీపారాధన చేసేసుకుని గణపతికి దండం పెట్టేసుకుని తర్వాత మీ కులదైవము, గ్రామదేవత, ఇలవేల్పులు, మీ ఇష్టదైవం వీళ్ళందరికీ నమస్కారాలు చేసేసుకుని వాళ్ళకు ఒక బెల్లం ముక్క కానీ ఏదన్నా సమర్పించండి. తర్వాత వెంకటేశ్వర స్వామి పూజకి వెళ్తామన్నమాట. ఇంకప్పుడు మనం పిండి దీపాలు వెలిగించుకుంటాము. పిండి దీపాలు వెలిగించుకుని మీకు ఒకవేళ వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి విగ్రహాలు అంటే రాముల వారు కానీ ఏదో ఒకటి మీకు ఇంట్లో ఉంటాయి కదా విగ్రహాలు, రాంపరివారు కానివ్వండి, కృష్ణయ్య కానివ్వండి, లక్ష్మీనరసింహస్వామి కానివ్వండి, ఎవరో ఒకళ్ళు మొత్తం మీద విష్ణాంశకు సంబంధించిన వాళ్ళు, లక్ష్మీనారాయణలు కానివ్వండి, లేదంటే వెంకటరమణమూర్తి, లక్ష్మీదేవి, వీళ్ళు ఎవ్వరు ఉన్నా సరే వాళ్ళకి అభిషేకాలు చేసుకుంటాము, మాకు కుదురుతుంది, ఓపిక ఉంది అనుకుంటే కనుక చేసుకోండి, పర్వాలేదండి, తప్పేం కాదు. లేదంటే మామూలుగా చేసేసుకోండి. ఆ విగ్రహాలు ప్రత్యేక పీఠం పెట్టుకుని చేసుకున్నా పర్వాలేదు, లేదంటే ఎప్పుడూ చేసే చోట పెట్టుకున్నా పర్వాలేదు అనమాట. పెట్టేసుకుని స్వామివారికి మనం పూజ అయితే చేసుకోవచ్చు అనమాట. అప్పుడు అభిషేకాలు ఏమన్నా చేసుకుని ఇంట్రెస్ట్ ఉంటే మీకు ముందు నుంచి మామూలుగా ఉంటుంది కదా షోడశ షోడశోపచార పూజ, స్వామివారిని తీసుకొచ్చి ఆహ్వానించినట్టు, తర్వాత మళ్ళీ ఆయన్ని కూర్చోమని మనం ధ్యానించాలి, ఆయన కూర్చోవడానికి ఒక పీట వేయాలి, తర్వాత ఆయన కాళ్ళు కడగాలి, తర్వాత చేతులు కడగాలి, ఆయన తాగమని నీళ్ళు ఇవ్వాలి. తర్వాత అప్పుడు మనం అభిషేకాల్లోకి వెళ్తామన్నమాట. పంచామృతాలు కానివ్వండి, సుగంధ ద్రవ్యాలు కానివ్వండి, పలరసాలు కానివ్వండి, ఏదైనా మనం ఓపిక ఉంటే చేసుకోవాలనుకుంటే అభిషేక ద్రవ్యాలతో కూడా మనం అభిషేకం అయితే చేసుకోవచ్చు. చేసేసుకుని తర్వాత మళ్ళీ అభిషేకం చేసుకుంటాం. మీరు ఏమైనా అలంకారం ఎలా అలంకరించుకోవాలంటే స్వామిని అలంకరించుకోండి, ఎందుకంటే ఆయన అలంకార ప్రియుడు వెంకటేశ్వర స్వామి కానీ విష్ణుమూర్తి కానీ ఆయన అలంకరించుకుంటారు. అలంకరించుకున్న తర్వాత మనకి చందనం అయిపోతుంది, వస్త్రం అయిపోతుంది, యజ్ఞోపవీతం అయిపోతుంది. తర్వాత మనం దివ్యశ్రీ చందనం ఇచ్చేస్తాము, స్వామివారికి చందనం సమర్పించుకుంటాము. తర్వాత అలంకరణ చేసుకుంటాము, ఆభరణాలు ఏమైనా ఉంటే వేసుకుంటాము, తర్వాత అక్షతలు వేస్తాము, తర్వాత పుష్పం పెడతాము. అక్కడ మనం ఆపి స్వామివారికి అష్టోత్తరాలు అయితే చేసుకుంటాం. వెంకటేశ్వర అష్టోత్తరం కానివ్వండి, విష్ణు అష్టోత్తరం కానివ్వండి, లేదంటే నరసింహస్వామి, కృష్ణయ్య, రామయ్య ఎవరైనా సరే విష్ణాంశతో సంబంధించింది మీకు ఎవరైతే ఇష్టమో వాళ్ళకి సంబంధించిన అష్టోత్తరం అయితే చేసేసుకోండి. మ్యాక్సిమం ఎవరు చేసినా మనం వెంకటరమణమూర్తికి కానివ్వండి, విష్ణుమూర్తికి కానీ చేసుకుంటాం. విష్ణు సహస్రనామం కూడా చదువుకోవచ్చు, గోవిందనామాలు చదువుకోవచ్చు, ఏదైనా చదువుకోవచ్చు. స్వామివారికి తులసి దళాలంటే ఇష్టం కాబట్టి తులసి దళాలతో మనం పూజ చేసుకోవచ్చు. లేదంటే పుష్పాలు ఏదైనా సరే చామంతి పూలు బాగా చేసుకుంటారండి. ముక్కోటి ఏకాదశికి మాకు వెంకటేశ్వర స్వామి అమలాపురం వెంకటేశ్వర స్వామి గుడిలో టికెట్ కూడా కోయిస్తారు. చామంతి పూలు లక్ష చామంతి పూలు పూజ చేస్తారనమాట, కంపల్సరీ జరుగుతుంది. కాబట్టి మీరు చామంతి పూలతో కానీ దేంతో కానీ, నాకు కుదిరింది చామంతి పూలు కాబట్టి నేను చామంతి పూలతో పూజ చేసుకున్నాను. మీకు తులసి దళాలు ఎక్కువ ఉంటే తులసి దళాలతో కానివ్వండి, అక్షతలతో కానీ దేంతో దాంతో స్వామివారికి తృప్తిగా పూజ చేసుకోండి. పూజ చేసుకున్న తర్వాత ధూపం వేస్తాము. స్వామివారికి ప్రత్యక్షంగా వెలుగుతున్న పిండి దీపం ఆయన స్వరూపమే కాబట్టి దాన్నే ఆయన ఆయన దాంట్లో చూసుకుని దాన్నే స్వామివారికి చూపిస్తాము. చూపించి నైవేద్యం కింద ఏదైనా మీకు కుదిరింది చేసి పెట్టుకోండి. పాల పరమాన్నం కానివ్వండి, అటుకులు మెయిన్ అటుకులు అండి. ఏకాదశి అంటే మనకి ఎక్కువ అటుకులే పెట్టుకుంటాము. అటుకులు కానివ్వండి, అరటిపళ్ళు ఏదోటి మీకు తోచింది స్వామివారికి నైవేద్యం పెట్టేసుకుని శుభ్రంగా కొబ్బరికాయ అది కొట్టుకుని తాంబూలం పెట్టుకుని హారతి ఇచ్చుకుని స్వామివారికి ప్రదక్షిణ చేసినట్లు, సాష్టాంగ నమస్కారం చేసినట్లు, తర్వాత మన ప్ర మనం చేసిన దాంట్లో ఏదైనా తప్పు ఉంటే క్షమాపణ నమస్కారం చెప్పుకొని మనకి తోచిన విధంగా పూజ చేసుకుంటాం అన్నమాట స్వామివారికి. చేసుకుని అక్కడి నుంచి ఇంకా మళ్ళీ మీరు గుడికి అయితే వెళ్ళిపోవచ్చు. ఒకవేళ మీకు ఉండి ఇంట్రెస్ట్ ఉంటే ఏకాదశికి ఉపవాసం ఉండొచ్చండి, పర్వాలేదు. మేము ఉపవాసం అది ఉండలేమనుకుంటే నార్మల్గా మధ్యాహ్నం భోజనం చేసేయచ్చు. ఉల్లి వెల్లి లేకుండా వెల్లుల్లి లేకుండా ఉండడానికి ట్రై చేయండి ఆ రోజు తినే వాటిలో. కుదిరితే కొంచెం యాక్టివిటీస్కి అన్నిటికీ దూరంగా ఉండండి, కొంచెం మితంగా మాట్లాడడం, స్వామివారి ధ్యానంలో ఉండడం అలా. అంటే గుడికి వెళ్ళి వచ్చేసాం కదా, ఇక్కడితో పూజ అయిపోయింది ఇంక ఇలా కాదనుకోకుండా కొంచెం స్వామివారికి సంబంధించి అటువైపుగా డెవోషనల్గా ఉండడానికి ఆ ఒక్క రోజుకి ప్రయత్నించండి. మీకు దగ్గరలో గుడి ఉంటే మాత్రం కంపల్సరీ వెళ్ళండి. mukkoti ekadashi పూజనైతే వదులుకోవద్దు. స్వామివారు అయితే ఖచ్చితంగా కరుణిస్తారండి, అందులో డౌట్ ఏమి ఉండదు. ఇక ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి డిసెంబర్ ముప్పయో తారీఖు మంగళవారం mukkoti ekadashi పడిందండి. ఆ రోజు అందరూ స్వామివారికి సంబంధించి పూజలన్నీ చేసుకొని నియమాలు పాటించి స్వామివారి అనుగ్రహానికి అయితే పాత్రులు కండి. మ్యాక్సిమం మీకు కుదిరినంతలో స్వామివారికి పూజ చేసుకోండి. ఇలానే చేయాలని నేను చెప్పట్లేదు, నాకు తోచినట్లుగా నేను చేసుకున్నాను. మా నేను పాటించే విధానాన్ని మీకు చూపించాను. ఒకవేళ మీకు కుదిరితే ఇలా చేసుకోండి, లేదంటే ఇంతకన్నా గ్రాండ్గా చేసుకునే విధానం ఇంకా వాళ్ళ ఇంట్లో ఫస్ట్ నుంచి ఉన్న సంప్రదాయాలు చాలామందికి ఉంటాయి, అవి చాలామంది పాటిస్తారు. అలా పాటించైనా సరే చేసుకోవచ్చు, ఏమీ లేదండి. సోషల్ మీడియా అయితే గురువు కాదు, జస్ట్ నేను చేసుకునే విధానాన్ని మీతో పంచుకున్నాను. ఇంకా శనివారం కూడా ఇదే విధానాన్ని మనం అవలంబించి స్వామివారికి అయితే పూజ చేసుకోవచ్చు, దాంట్లో డౌట్ ఏం లేదు. మీకున్నంతలో చెప్తున్నా కదా, మీకున్నంతలో స్వామివారిని ఎలా పూజించగలరు అనేది మాత్రమే చూసుకోండి. మనకి ఆడంబరాలు ఇవి మెయిన్ కాదు, స్వామివారి దయ ఒక్కటే మనకి ముఖ్యం కాబట్టి ఉన్నంతలో చేసుకోండి. శ్రీమాత్రే నమః.